బ్రహ్మ తన సృష్టి కార్యమును సహకరించడానికి తొమ్మండుగురు ఉపబ్రహ్మలను సృజింపజేశాడు. బ్రహ్మ ఒడి నుండి నారదుడు, బొటనవేలు నుండి దక్షుడు, ప్రాణము నుండి వశిష్ఠుడు, చర్మము నుండి భృగువు, చేతి నుండి క్రతువు, నాభి నుండి పులోముడు, చెవి నుండి పులస్త్యుడు, ముఖము నుండి అంగీరసుడు, నేత్రముల నుండి అత్రి, మనస్సు నుండి మరీచి అని జన్మించేవారు. ఇలా జన్మించిన వారే కాక బ్రహ్మ శరీరం నుండి కర్దముడు, బృహస్పతి, రుచి, సముద్రములు, ఛందస్సులు, ధర్మము, ధర్మము, అధర్మము, కామము, క్రోధము, లోభము మున్నవి పుట్టాయి. ఈ బ్రహ్మములో ముఖ్యుడు దక్షుడు. ఇతడికి అరవై నాలుగు మంది కుమార్తెలు జన్మించారు. వారిలో పది మందిని కశ్యపునికి ఇచ్చి వివాహం చేశాడు. కశ్యపుని వల్ల అదితికి ఇంద్రాది దేవతలు పుట్టారు. దితికి రాక్షసులు జన్మించారు. అలాగే వినతకు గరుత్మంతుడు, అసురుడు, శశకుడు, యక్షకుడు, కద్రువకు సర్పములు, మానికి గంధర్వులు, అష్టకులు, అప్సరసలు, మాతంగులు, ఐరావతములు, తామ్ర ఇలా అను వారి వల్ల పక్షులు, వృక్షములు పుట్టి సృష్టి ప్రారంభమైనది. ఎంతైనా బ్రహ్మ గ్రేట్ కదా!